హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక విచిత్రమైన స్టోరీతో మీ ముందుకి వచ్చేసాను. ఇక్కడ మూడు దెయ్యాలు అక్కడ సముద్రంలోని సుడిగుండంలో తిరుగుతూ మాట్లాడుకుంటూ ఉంటాయి. ఒరే, నువ్వెలారా ఈ సుడిగుండంలోకి వచ్చి చనిపోయావు అనేసి ఒకడు అడుగుతారు. మరొకడు, అవునరా నువ్వెలాగ పడ్డావు అనేసి అంటే, ఏం చెప్తానురా, ఇక్కడ చేపలు పట్టుదామనేసి వచ్చాను, వద్దు అటు వెళ్ళవద్దు సుడిగుండం ఉంది అని మా వాళ్ళు ఎంత చెప్పినా సరే నేను వినలేదు, వినకుండా వచ్చాను. వచ్చి ఏమైంది, సుడిగుండంలోని నా ఓడతో పాటు మునిగిపోయానురా. ఇప్పుడేంచి నా ఓడ ఎక్కడో ఉంది, నేను ఇక్కడున్నాను. ఇంకా ఇలాగే ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, మనలాగే ఒకరికొకరు ఫ్రెండ్స్ అవుతూనే ఉన్నాము అని ఒకడంటారు. మరి నువ్వెలా చనిపోయావురా అనేసి అంటే, ఏముందిరా, నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, ప్రేమించాను, ఆ అమ్మాయి కూడా నన్ను ప్రేమించింది. అయితే మేమిద్దరూ పెళ్లి చేసుకుంటామంటే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. అయితే ఇంకెందుకు సముద్రంలో దూకేద్దాము అనుకొని ఒక ఓడ ఎక్కి అలా వెళ్తూనే ఉన్నాము. అలా వెళ్తూ ఉండేసరికి ఒక అతను మరొక ఓడ వేసుకుంటూ వచ్చారు. బాబు అటువైపు వెళ్ళకండి, సుడిగుండం ఉంది, వెళ్ళిపోగలరు మీ ఇద్దరు కలిపి, అటు వెళ్ళకండి రండి అని అంటే, మేము సుడిగుండం దగ్గరికే వెళ్తున్నాము, నువ్వు కావలిస్తే అటువైపు వెళ్ళిపో అనేసి అంటారు. అయ్యయ్యో వద్దు బాబు, వెళ్ళవద్దు వెళ్ళొద్దు అనేసరికి మేము ఇంకొంచెం స్పీడ్ పెంచి వెళ్ళాము. నేనైతే సుడిగుండం దొరికిపోయాను. నేను ప్రేమించిన వ్యక్తి మటుకు తను సేఫ్ అయిపోయింది. ఆ వ్యక్తి వెంటనే మమ్మల్ని పట్టుకొని లాగరామని చూశారు. నేను ప్రేమించింది అయి మటుకు ఆ చేతికి చిక్కింది, నేనైతే ఎవరి చేతికి చిక్కలేదు. ఇలాగా ఆత్మగా ఈ సుడిగుండం చుట్టూ తిరుగుతున్నాను. పోనీ అతను ఏదో లాక్కొని వెళ్ళాడు, మళ్ళీ వచ్చి ఇక్కడ దూకేయొచ్చు కదా, నేను ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటాను అనేసి అంటారు. ఇలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి, తను మటుకు ఇంకా రాలేదు అనేసి అంటారు. అవునా, ఆ అమ్మాయి ఎలా ఉంటుంది ఏమిటి, ఒకసారి మనం దివ్య దృష్టితో చూద్దామా? సరే సరే చూద్దాం అని పాపం దివ్య దృష్టితోని చూస్తూ ఉంటారు. ఆ అమ్మాయి మరొక వ్యక్తిని, తన పేరెంట్స్ చూపించిన వ్యక్తిని పెళ్లి చేసుకొని పిల్లలతో హ్యాపీగా ఉంది. చూడరా, ఇద్దరు కలిపి చనిపోదాం అనుకున్నాను, నేను చనిపోయానని ఇంత పెసరు కూడా బాధ లేదు, ఏం చక్కగా మరొకరిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంది. అదే నేను అయితే ఇలా ఉంటానా అని అంటారు. ఒరే, పేరెంట్స్ బలవంతం చేసి వేరే వాళ్ళని పెళ్లి చేస్తే ఎన్నాళ్ళు వెయిట్ చేసి ఉంటారా, ఎవరైనా అంతే అనేసి అంటారు. సరే సరే, మరి నువ్వెలా చనిపోయావురా అనేసి అంటే, నేను బాగా చదువుతాను. ఏ నిజం చెప్పు, మన చదువు అసలు అవ్వదనుకో, నాతో ఉన్న వాళ్ళందరూ పాస్ అయిపోయారు. వాళ్ళు మంచి బాగా చదువుకు మంచి పొజిషన్లోకి వచ్చారు. వాళ్ళు నా ఫ్రెండ్సే. వాళ్ళకి నేనైతే ఎప్పుడు ఏది కావాల్సితే అది ఇచ్చేదాన్ని. కానీ వాళ్ళు మటుకు బాగా సంపాదన ఎక్కువయ్యాక వాళ్ళు అహంకారం మొదలెట్టింది. నేను ఒకరోజు వాళ్ళని కలవడానికైతే వెళ్ళాను. నేనైతే ఎవరో కూడా తెలియదనేశారు. అవునులే, మాసిన బట్టలతో వెళితే అలాగే కదా అంటారు. అదే చక్కగా తయారై వెళ్తే వాళ్ళు కూడా పరిచయం చేదురేమో. ఆ టైంలో నాకు ఆలోచన రాలేదు. వాళ్ళు నాకు తెలీదు అని చెప్పడంతో నా మనసుకి చాలా బాధ అనిపించింది. నేను నా దగ్గర ఉన్నప్పుడల్లా వాళ్ళకి ఇచ్చేదాన్ని. కానీ వాళ్ళకి దగ్గర ఇప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు నాకైతే ఎంత పెసరు కూడా సాయం చేయలేదు. నేను నా తల్లిదండ్రులను కూడా పట్టించుకోకుండా నా స్నేహితులకే నేను ఎంతో హెల్ప్ చేశాను. ఆ బాధతో వచ్చి నేను ఇక్కడ దూకేసి చనిపోయాను. ఇలా ఆత్మగా తిరుగుతున్నాను. కానీ నా దివ్య దృష్టితోని ఒకసారి నేను కూడా నా స్నేహితుల గురించి చూస్తాను అని అనేసరికి తన స్నేహితులు దీని పేరు మీద ఒక ఆశ్రమాన్ని ఏర్పరిచి ఎంతమందికో అనాథులను చూస్తున్న సంగతి తెలుసుకున్నారు. అయితే అంటారు, మరి ఎందుకు వీళ్ళు నేను వెళ్ళేసరికి వాళ్ళు ఇలా చేశారు అనేసి అంటే, అది కూడా ఒకసారి చూడురా అనేసి అంటారు. పాపం ఆ రోజు వెళ్ళినప్పుడు తను బాగా మాసిపోయిన బట్టలు, నలిగిపోయిన బట్టలు, చిరిగిపోయిన బట్టలతో ఉన్నాడు. తను ఏంటంటే తను వస్తూ ఉన్నప్పుడు ఆ మధ్యన కారు ఒక బురద తన మీదకి పడుతుంది. దానితోని వెంటనే తను పక్కకి జరగబోయి కాలు స్లిప్ అయ్యి ఒక మొక్కల ప్లేస్లోకి దొర్లుకొని పడిపోతారు. దానివల్ల బట్టలు బాగా ఇదైపోతాయి. అయితే తన స్నేహితులు అక్కడ కనిపించడంతో బట్టలు అడుగుదామని వెళ్ళారు. కానీ అక్కడ పెద్ద పెద్ద విఐపీలతో మీటింగ్లో ఉన్న తన స్నేహితులు పట్టించుకోలేని వల్ల తనకి బాధ కలిగి చనిపోయారు. కానీ వాళ్ళు మీటింగ్ అయిపోయాక తన స్నేహితుల కోసం ఎంతో ప్రయత్నం చేసి నెతికారు. కానీ తనైతే చనిపోయిన సంగతి తెలిసి వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. తర్వాత వాళ్ళ బిజినెస్ కూడా డౌన్ అవడంతో మళ్ళీ మళ్ళీ బిజినెస్ అది ఏర్పరిచి బాగా చేసుకొని తన పేరు మీద ఒక ఆశ్రమాన్ని కట్టి ఎంత ఎందరికో పేదవాళ్ళకి వాళ్ళకి అండగా నిలిచారు. ఈ సంగతి తన దివ్యదృష్టితో తెలుసుకొని, ఒరే అనవసరంగా నా స్నేహితులని తిట్టానురా, ఆ టైంలో నేనున్నా సరే అంతే కదా, ఎవరైనా ఆ పొజిషన్కి అంతే కదా, పాపం వాళ్ళు వెంటనే నా కోసం వచ్చారు, కానీ నేను వెంటనే పిచ్చోడిలా ఇలా వచ్చి చనిపోయాను అనేసి అంటారు. అవునరా, మనం అనవసరంగా చనిపోయాము, మనల్ని పెంచి పెద్ద చేసిన వాళ్ళ గురించి కూడా ఆలోచించుకోకుండా ఇలాగ ఒకరికొకరు చనిపోయి ఇలా ఆత్మలుగా ఈ సముద్రం సుడిగుండంలో తిరుగుతూ ఉన్నాము, మనం చేసింది చాలా తప్పు అని ఈ మూడు ఆత్మలు వాళ్ళ స్టోరీలు చెప్పుకుంటూ ఎంతో బాధపడుతున్నారు.
చూసారు ఫ్రెండ్స్, మనం ఏదైనా తప్పు చేసినప్పుడు ఒకటికి రెండు మూడు సార్లు కాదు, రోజులు గడిచినా ఆలోచించాలి. వెంటనే నిర్ణయం తీసుకుంటే తర్వాత బాధపడి ప్రయోజనం ఏముంది? మీకైతే ఈ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. Bye friends, bye.